Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు కొన్ని కూరగాయలు కోసుకొని పోవటానికి వచ్చామండి మా చిన్న పెరట్లో. ఇదిగో తోటకూర చెట్లు ఉన్నాయండి. ఇంతకుముందు గోంగూర కోసుకొని పోయాము, ఇప్పుడు తోటకూర చెట్లు ఉన్నాయి. ఇవన్నీ ఇత్తనాలు పడి మొలిసినయ్యానండి, మేము వేసినవి కాదు. చూడండి ఎంతెంత లావునున్నాయో చెట్లు. గోంగూర చెట్లు కూడా అలాగే మొలిసినాయండి, ఎక్కడంటే అక్కడే. బాగా లావుగా ఉన్నాయి చూడండి. రెండు మూడు చెట్లు అయితే సరిపోద్దండి పప్పులో పెట్టుకోవటానికి. వట్టిదైనా వండుకోవచ్చు. తెల్ల తోటకూర ఇది. చూడండి మట్టి ఉంది, ఆ మట్టి అంతా మనం ఇంటికి తీసుకుపోయి అనవసరంగా పాడు చేసుకోవటం ఎందుకండి. ఎన్ని డబ్బాలో నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడిగేసుకొని అట్టా చూడండి మట్టి ఎంత పోయిందో. ఆ మట్టి మళ్ళీ మనం చెట్లలో పోసుకుంటే బాగుంటుంది కదా. ఇంటికి తీసుకుపోయి కడిగేసుకొని అది అంత పారబోయటం దేనికి. అప్పటికి మా కాళ్ళెమ్మట చెప్పులకి కొంచెం వస్తానే ఉంటుంది ఇంటికి, ఎర్రగా మట్టి ఇంటికి వచ్చిద్ది. చెప్పులతోటి కడిగేసుకుంటుంటాము. ఎక్కువగా ఉన్నప్పుడు ఏడే కాళ్ళు కడుక్కొని వెళ్తుంటామండి, ఆ చెట్లల్లోనే కడుక్కుంటాము. చూడండి చెట్లు అన్నీ పూలు ఉన్నాయండి, కనకాంబరాలు ఉన్నాయి, నూరు వరహాలు. మా బుడ్డోడు తిరుగుతూ ఉన్నాడండి. ఈ చెట్టు మటుకు కింద పడిపోయి అంతా అల్లకపోయి ఉందండి. ఏదైనా పురుగులు అట్లాంటివి వస్తాయేమోనని చెప్పి నేను మా ఇంటి ఆయన తిడతా ఉన్నాడు, కింద ఏదైనా ఉంచొద్దు అని. చూడండి తోటకూర ఎంత బాగుందో, ఫ్రెష్గా బాగుందండి. ఈరోజు మా బుడ్డోడు చిన్నోడు కూడా వచ్చాడు మాతోటి. సాయంత్రం కదా చల్లగా ఉండేసరికి వాళ్ళ అమ్మ తీసుకొని వచ్చిందండి. చెట్లకు నీళ్ళు ఈరోజు సాయంత్రం వచ్చినాయి. ఒకరోజు ఉదయాన్నే వస్తాయి, ఒక్కొక్క రోజు సాయంత్రం వస్తాయండి. ఈరోజు సాయంత్రం వచ్చినాయి. చెట్లకు నీళ్ళు పోస్తూ ఉన్నారు. చెట్లకు కొంతమంది నీళ్ళు పోస్తున్నారు. మేమేమో వంకాయలు కోస్తుంది. అదిగో వంకాయలు కూడా అయిపో వచ్చినాయి అండి. ఇప్పుడు మొత్తం ఈ కాపు అయిపోతే ఇప్పుడు కొన్ని కోస్తున్నాము. ఈసారి మొత్తం ఇంకేం లేకుండా కోసేస్తాము. అప్పుడు కొంచెం మళ్ళీ ఇప్పుడిప్పుడే పూత కొంచెం కొమ్మ పెరిగి పూతకు వస్తున్నాయి మళ్ళీ. అందుకని ఇవన్నీ తీసేస్తే అప్పుడు పూత బాగా బలంగా వచ్చిద్ది, మళ్ళీ చిగురు వచ్చి.
కొన్నే కోస్తున్నామండి. అక్కడొక్క కాయ ఉండగానే చూడు చెట్టు నిండా కాయలు ఉన్నట్టే కనపడుతున్నాయి. ఇవి రెండు చెట్లు అండి, ఈ వంకాయ చెట్లు ఇక్కడ రెండు ఉన్నాయి. విత్తనాలకు తీసి పెట్టాము కాయలు, కొన్ని వదిలేసాము, చెట్లకే ఉన్నాయి. అదో పచ్చగా ఉన్నాయి చూడండి, అవి విత్తనాలకు తీసిన కాయలు. అబ్బా, వంకాయలు మాట చెప్పుకుంటేనే అసలు చూడండి, మీరు చూశారు కదా వంకాయలు ఎలా కాసినాయో. ఒక వంకాయలే కాదండి, ఇప్పుడు ఏదైనా కానీ చిక్కుడుకాయలు చూసి ఉంటారు, పొట్లకాయలు కానీ, అన్నీ మునక్కాయలు కానీ, తోటకూర, చిక్కుడుకాయలు, పుల్ల చిక్కుళ్ళు, మామూలుగా పెద్ద చిక్కుళ్ళు, గోంగూర, చుక్కకూర, తోటకూర కానీ అన్నీ, బీరకాయలు, ఇవన్నీ మీరు చూసి ఉంటారు కదండి. అన్నీ బాగానే కాసినాయి, అన్నీ చూసి ఉంటారు కదా. ఏదైనా ఇవన్నీ బాగా కాయటానికి కారణం ముందు ఆ మట్టి, మనం వేసే ఎరువు దీంట్లోనే ఉంటుందండి. నేల మంచిదై ఉండాలి. ఇగో పూలు చూడండి, గులాబీ పూలు ఎన్ని రోజులైందో పూసి, ఇప్పుడు మళ్ళీ ఈ పూలన్నీ ఎండిపోతున్నాయండి. చాలా రోజులు అవుతుంది పూసి. ఇగో మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి, చిగుర్లు వచ్చి. అవి చూడండి, అన్నీ చిన్న చిన్న మొగ్గలు చాలా ఉన్నాయి. మళ్ళీ గులాబీ చెట్లు అన్నిటికీ మొగ్గలు ఉన్నాయి. పూలు కూడా చూసి ఉంటారు కదండి మీరు, ఎన్ని పూలు పూసినాయో గులాబీలు, నాలుగు రకాల పూలు ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. ఎక్కువగా కొయ్యమండి మేము. ఇగో ఇత్తనాల నార్లు, జినియా పూలు, ఆదిత్య పూలు కానీ అవన్నీ నూరు వరహాల పూలు. ఈ చెట్టు మొల మొలేసిన తర్వాత, చెట్టు నాటిన తర్వాత ఇది ఫస్ట్ సారి రావటము. తెచ్చినప్పుడు ఉందండి ఒక్కటే పువ్వు ముద్ద, తర్వాత ఇవి వచ్చినాయి. ఈ చెట్టు పడిపోయి పోస్తూనే ఉంటుందండి, ఎప్పటి నుంచో ఉంది ఇది కూడా. ఎప్పుడు చూసినా పూలు అలాగే ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయో, అంతా ఎక్కడిదక్కడ పడిపోయింది. కరివేపాకు చూడండి ఎంత బాగుందో చెట్టు. అటు ఇటు ఈ అరటి చెట్లు ఉండేసరికి ఈ మధ్యలో ఉందండి, కింద నీడగా ఉంది. ఇదిగో చూడండి, ఈరోజు ఈ తోటకూర, కరివేపాకు, పూలు, పూలలో కట్టుకునే ఆకు, ఈ వంకాయలు ఇంతవాటికి కోసామండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.